తెలంగాణ, జై తెలంగాణ లేదా ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని సమర్థిస్తూ ఒక్క కవి మాత్రమే, ఆనాడు లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి ఒక్క కవి మాత్రమే ప్రత్యేక తెలంగాణను సమర్థిస్తూ కవిత్వం రాశాడు. ఆయన అనేక కవితలు రాశాడు. ఆయన కాళోజీ. కాళోజీ ప్రత్యేక తెలంగాణను సమర్థిస్తూ రాశాడు. ఆ రాసినటువంటి కవితలు దాదాపు ఒక 20-30 కవితల వరకు ఉంటాయి. ఆ 20-30 కవితలు ఆయన రాసినట్టుగానే దాశరథి, వీళ్ళిద్దరూ స్నేహితులైనప్పటికీ ఇద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కోరుకున్నప్పటికీ సకాలంలో ప్రజా చైతన్యంతో నడిచినటువంటి వాడు కాళోజీ. సకాలంలో ప్రజా చైతన్యాన్ని, ప్రజల మనోభావాల్ని గుర్తించకుండా అక్కడే ఇరుక్కుపోయినటువంటి వాడు దాశరథి. కాబట్టి దాశరథి నవంబర్ 1 మీద చాలా కవితలు రాశాడు. అట్లనే కాళోజీ రాస్తూ ఉన్నప్పుడు ప్రత్యేక తెలంగాణను వ్యతిరేకిస్తూ కూడా చాలా కవితలు రాశాడు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉన్నప్పుడు అనేక కవితలు అనేక సార్లు ఒకటో రెండో రాసి వదిలిపెట్టారు శ్రీశ్రీ లాంటి వాళ్ళు కూడా. కానీ దాశరథి అనేక కవితల్లో ఈ చీలిపోవడం సరైంది కాదు, ఈ ముక్కలవడం సరైంది కాదు అని రాసినటువంటివి చాలా మనకు కనబడతాయి. ఏమంటాడంటే, మనలో మనస్పర్ధలు ఏర్పడితే మంజీరా నది బాధపడుతుంది, కోపతాపాలు పెరిగిపోతే గోదావరి కుమిలిపోతుంది, పంచకోటి ఆంధ్ర ప్రజలు 4 కోట్లు 5 కోట్లు అయినారు, ముక్కోటి ఆంధ్రులు 4 కోట్లు అయి 4 కోట్లు 5 కోట్లు అయినారు, పంచకోటి ఆంధ్ర ప్రజలు పంచప్రాణాలు ఆంధ్ర మాతకు. కాబట్టి పంచకోటి ఆంధ్ర ప్రజల్ని పంచప్రాణాలుగా వర్ణించగలిగేటటువంటి స్థితి ఆనాటి.